Welcome to S B News. మనం ఎస్బీ న్యూస్ స్టూడియోలో ఉన్నాం. ప్రజెంట్ మాదిగలు యొక్క గొప్పతనం ఏంటి, మాదిగ ఉపజాతులు ఎలా ఏర్పడ్డాయి, మాదిగ చరిత్ర ఏంటి అనే అంశంపై ఈరోజు ఎస్బీ స్టూడియోలో తెలుసుకోబోతున్నాం. మాదిగ కమ్యూనిటీకి చెందిన ఒక నాయకుడిని మనం పరిచయం చేయబోతున్నాం. ఆయన ముఖ్యంగా చాలాసార్లు చెప్తున్నాడు, అన్న మాదిగ ఉపజాతుల యొక్క గొప్పతనం తెలియజేయాలనుకుంటున్నాను, దీన్ని మీ ఛానల్ ద్వారా ప్రజలకు తెలియజేయండి అని కోరడం జరిగింది. దానిలో భాగంగా మన ఎస్బీ న్యూస్ వీక్షకులందరికీ కూడా మాదిగ జాతి యొక్క గొప్పతనాన్ని, ఆ వంశం ఎలా ఏర్పడింది అనే విషయాన్ని ఈరోజు ఎస్బీ స్టూడియో ద్వారా మీ అందరికీ చూపించబోతున్నాం. నమస్తే అన్న,
నమస్తే అండి.
ఫస్ట్ మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు వల్లెపోగు వెంకటేశ్వర్లు మాదిగా. మాది పినపాక మండలం, ఎల్సిరెడ్డిపల్లి, భద్రాద్రి కొత్తగూడెం.
మాదిగ జాతి జీవనం ఏంటి సార్, అది ఎలా ఏర్పడ్డది, వాళ్ళ వంశ చరిత్రలు ఏ విధంగా ఏర్పడ్డాయి అన్నది మీరు తెలియజేయండి మా వీక్షకులకు.
ముందుగా ఈ ఎస్బీ ఛానల్ వారికి, యాజమాన్యానికి, చూస్తున్నటువంటి ప్రేక్షకులకి నా యొక్క నమస్కారాలు. ఈ భూమండలంలో చాలా కులాలు ఉన్నాయి. ప్రతి కులానికి ఒక చరిత్ర ఉన్నది, ప్రతి కులానికి ఒక సంస్కృతి ఉన్నది, ప్రతి కులానికి ఒక సాంప్రదాయం ఉన్నది. మనం చూస్తున్నాం, చదువుకున్నాం. మన భారతదేశంలో చరిత్ర కలిగినటువంటి కొన్ని గ్రంథాలు ఉన్నాయి. పురాణాలు, ఇతిహాసాలు, చరిత్ర కలిగినటువంటి రామాయణం, భారతం, భగవద్గీత, అనేకమైనటువంటి గ్రంథాలు ఉన్నాయి. ప్రతి ఒక్క గ్రంథానికి ఒక చరిత్ర ఉన్నది. అట్లనే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి కులానికి ఒక చరిత్ర ఉన్నది. అట్లనే మా జాతికి ఒక చరిత్ర ఉన్నది. మాదిగ జాతి అంటే మహాదిగ జాతి. అది ఆది నుంచి వచ్చినటువంటి పుట్టిన జాతి. మానవాళిలో సమాజానికి మేలు చేయటం కోసం పుట్టినటువంటి జాతి మాదిగ జాతి. ఒక మాటలో చెప్పాలంటే గుర్రం జాషువా గారు అంటారు, యావత్తు భారతావని మాదిగ జాతికి రుణపడి ఉన్నది అని. అది వాస్తవం. ఎందుకంటే ఈ సమాజంలో ఒక మన నాయి బ్రాహ్మణుడు క్షవరాలు చేస్తారు, ఒక రజకులు బట్టల్ని ఉతికి వాటిని ఇస్త్రీ చేస్తారు, ఇంకొక ఆయన కమ్మరి వాళ్ళు కమ్మరి పని చేస్తారు, కుమ్మరి వాళ్ళు కుండను తయారు చేస్తారు. కానీ వీళ్ళు అన్ని వర్గాల అన్ని వర్గాలకి ఈ దేశంలో సేవ చేసిన చరిత్ర మాదిగ జాతికి ఉన్నది.
ఒక్క మాటలో చెప్పాలంటే చెప్పే విషయం కాదు ఇది. ఎందుకనంటే మాదిగలనే వాళ్ళు అనాదిగా పూర్వకాలం వేల సంవత్సరాల క్రితం, ఈ రోజున సైన్స్ వచ్చింది, ఒకప్పుడు సైన్స్ లేదు కదా. సైన్స్ లేనటువంటి సందర్భంలో రోడ్డు మీద ఒక పశువు మరణించింది. ఆ మరణించిన పశువుని బ్రాహ్మణ్స్ కావచ్చు, వైశ్యులు కావచ్చు, అగ్రవర్ణంలో ఉన్నటువంటి ఎవరైనా కానీ దాన్ని తీసేటువంటి పరిస్థితి లేదు. కనీసం దాన్ని ముట్టుకునేటువంటి పరిస్థితి కూడా లేదు. అది దాని అక్కడ చనిపోయినటువంటి జంతువు ఒక దుర్వాసన ఊర్లకు వ్యాపించి రోగాలు వచ్చినటువంటి పరిస్థితులు కూడా పూర్వకాలంలో ఉండేవి. కానీ అలాంటి చచ్చిన జంతువు రసాయన పదార్థాలు దానికి తనకున్న జ్ఞానంతో రసాయన పదార్థాలు చెట్టు నుండి తీసినటువంటి, చెక్క నుండి తీసినటువంటి, చెట్టు ఆకు నుండి తీసినటువంటి కొన్ని రసాయన పదార్థాలు చేసి అక్కడ వచ్చేటువంటి వాసనని నియంత్రగలిగించగలిగాడు తొలి సైంటిస్ట్ మాదిగ అనే విషయాన్ని కూడా మీరు మర్చిపోవద్దు. అదేవిధంగా చచ్చిపోయినటువంటి జంతువు చర్మం నుంచి ఒక డప్పును తయారు చేశారు. ఆ డప్పు నుంచి నాదాన్ని తయారు చేశారు. ఆ డప్పు అనే నానా నాదం నుంచి పెళ్ళిళ్ళకి డప్పులు కొట్టారు, చనిపోయినాక డప్పు కొట్టారు. మనిషికి ఆనందం వస్తే ఇవాళ తీన్మార్ అని అంటారు. ఆ నా అలాంటి ఆ దరువుని కనిపెట్టినటువంటి మరి వ్యక్తి కూడా మాదిగ అనే విషయాన్ని కూడా మర్చిపోవద్దు. కాబట్టి దళిత సమాజం అన్ని వర్గాల వాళ్ళకి సేవ చేసింది అనడానికి ఎన్నో సాక్ష్యాలు. ఉదాహరణకి ఒక రైతు ఈరోజు ఒక ఒక మాదిగ అవతలకి వాళ్ళ పని చేయటానికి వెళ్ళాడు. ఇంటి దగ్గర టవలో ఏదో మర్చిపోయాడు. మర్చిపోతే ఇప్పుడు ఏం చేస్తారు? ఆ ఏమైనా టవల్ మర్చిపోయాను తీసుకురా అని చెప్పి ఫోన్ చేసేటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఆనాడు సెల్ ఫోన్ లేదు కదా. కానీ తనకున్నటువంటి జ్ఞానంతో ఒక దరువుని ఒక నా ఒక నాదాన్ని కనిపెట్టి దరువు కొట్టడం వల్ల, ఓహో మా ముసలాయనకు తలబాకా మర్చిపోయిండు, మా ముసలాయనకు చుట్టల కట్ట మర్చిపోయిండు అని చెప్పి కూడా తీసుకొచ్చినటువంటి గొప్ప వాయిద్యకారుడు మాదిగలనే విషయాన్ని కూడా మర్చిపోవద్దు. ఇవాళ ప్రతి వ్యక్తికి ఉన్నతమైన వర్గాలు, భూస్వామ్య వ్యవస్థ, గొప్ప గొప్ప అంటే కులాలు ఉన్నటువంటి కులాలు కూడా నడిచిపోతూ ఉంటే నీ కాలుకు రక్షణ లేదు. సచ్చిన జంతువు నుంచి చర్మాన్ని తీసి ఆ చర్మాన్ని నుంచి వచ్చినటువంటి ఆ తోలి తిత్తు ఎక్కడుందో ఆ తోలి తిత్తుని చెప్పును గుట్టించి నీ మనిషి కాళ్ళకి రక్షణ కల్పించాడు. అది భూస్వాములు కావచ్చు, అన్ని వర్గాల వాళ్ళకి అది ఉపయోగపడ్డది. ఉదాహరణకు మా కుమ్మరన్న ఉన్నాడు, కుండ అందరికి పనిచేసింది. మా మా నాయి బ్రాహ్మణులు ఉన్నారు, అన్ని వర్గాల వాళ్ళకి క్షవరం చేశారు. కాబట్టి అనేకమైనటువంటి జాతులకు అన్ని వర్గాల వాళ్ళకి సేవ చేసినటువంటి చరిత్ర మాదిగ చరిత్ర మాదిగలకు ఉన్నది. ప్రతి వ్యక్తి బాగుండాలని కోరుకునేటువంటి వాడు మాదిగ. కాబట్టి ఇవాళ నువ్వు మీరు బట్టలు, మనం ఏదైనా ఊరు ప్రయాణం చేయాలంటే బట్టలు బ్యాగ్ వేసుకొని వెళ్ళేటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఆనాడు ఆ జంతువు నుండి తీసినటువంటి ఆ చర్మంతోనే సంచి కుట్టి ఇచ్చేవాడు, ఆ సంచిలోనే ఆ బట్టలు అనేకమైనటువంటి వస్తువులు పట్టుకొని పోయే పరిస్థితి ఉన్నది.
మరి మన గౌడన్న కళ్ళు తీయాలంటే కూడా ఈరోజు కుండలు పెడతా ఉన్నారు. ఒకప్పుడు ఆ తోలు తిత్తే పెట్టి మరి కళ్ళు తీసి తీసేటువంటి పరిస్థితి ఉండే. ఈరోజు మనకు దాహం వేస్తే ఫ్రిడ్జ్ వస్తూ ఉన్నది, ఫ్రిడ్జ్ చూస్తూ ఉన్నాం ప్రతి ఇంట్లో, లేకపోతే ఐస్ ముక్కలు వేసుకోవడం అట్లా ఇట్లా చూస్తూ ఉన్నాం. కానీ ఆనాడు ఆ చె ఆ జంతువు చర్మం నుంచి తీసినటువంటి తోలు తిత్తోని డాబరకాయ అనే దాన్ని తయారు చేశాడు. చల్లటి నీళ్లు చాలా చల్లగుండేవి, అవి అందరూ తాగేవారు. వ్యవసాయానికి అలా పంపులతో దోడుతూ ఉన్నారు. మోర్లు బోర్లు వచ్చినాయి, ఇంజన్లు అని రకరకాల వ్యవసాయ ఉత్పత్తులు వచ్చినాయి నీరుని బయటకు తీయటానికి. ఆనాడు తొండం బొక్కెనని తయారు చేశాడు. అదొక సినిమాలో ఉంటుంది, ఆడుతూ పాడుతూ పని చేస్తూ ఉంటే అని ఏఎన్ఆర్ గారి సినిమాలో ఉంటుంది. అంటే ఇలాంటి సమాజంలో అన్ని వర్గాల కోసం పోరాటం చేసినటువంటి, అంటే అన్ని వర్గాల మేలు కోసం మేలు కోరినటువంటి చరిత్ర మాదిగ జాతికి ఉన్నది. అంటే ఇవాళ అనాది నుంచి అన్ని వర్గాల వాళ్ళు బాగుండాలని కోరుకున్న చరిత్ర ఒక మాదిగ జాతి ఉన్నది. మాదిగ జాతి గొప్పతనం ఏందనంటే మాదిగలు వాళ్ళ కులవృత్తిని చెప్పులు కుట్టే కులవృత్తిగా, డప్పు కొట్టడం చెప్పు కొట్టం చెప్పు కుట్టడం పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉన్నది ఒకప్పుడు. ఇప్పుడు కూడా అదే అటువంటి పరిస్థితి ఉన్నది. మరి అలాంటి పరిస్థితులల్లా ఇవాళ అందరూ బాగుండాలని కోరుకున్నటువంటి వ్యక్తి మాదిగ, అందరూ అన్ని వర్గాల వాళ్ళు బాగుండాలని కోరుకున్నటువంటి వ్యక్తి మాదిగ. కాబట్టి మాదిగ సమాజం అనేది ఒక మాదిగల్ని నమ్ముకొని మళ్ళీ మాకు ఒక పది కులాలు ఉన్నాయి. మా వాళ్ళే చెప్పులు కుట్టి రైతుల దగ్గరకు పోయి వాళ్ళ దగ్గర వాళ్ళకి ఇచ్చినటువంటి ఆ చెప్పు ఏదైతే ఉందో వాళ్ళు కొంత వడ్ల రూపంలో కానీ ధన రూపంలో కానీ ఇచ్చుకొని తెచ్చి వీళ్ళు జీవన విధానం జీవనం కొనసాగించేటువంటి పరిస్థితులల్లా మా దగ్గరకు వచ్చి మమ్మల్ని నమ్ముకొని ఉన్నటువంటి కులాలు చాలా కులాలు అన్ని కొన్ని కులాలు మేము ముందుకు తీసుకొస్తా. ఇప్పుడు ఉదాహరణకి మా మాదిగలకి పురోహిత్యం వహించేటువంటి వ్యక్తి బ్రాహ్మణులు అంటారు కదా, వాళ్ళు మాకు దాసులు అని అంటారు, మాదిగ దాసులు అంటారు. వాళ్ళు మాకు పెళ్ళిళ్ళు కానీ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. వాళ్ళు మాకు వడ్రంగులు అనే వాళ్ళను మాస్టిన కులం అని ఉంటుంది. మాస్టిన కులం అంటే మా పెళ్ళిళ్ళకి గడపలు చేయటం, మా ఇళ్ళ కాడ మా ఇళ్ళ దగ్గరకు వచ్చి వడ్రంగి పని చేసేటువంటి మాస్టిన కులం ఉన్నది. మేము కూర్చుంటే మా ఇంటి ముందుకు వచ్చి సిందేశ వాళ్ళని సింధు భోగం అంటారు, వాళ్ళ సింధు కులం అంటారు. వాళ్ళు మా జాతిలోనే ఉన్నటువంటి వాళ్ళు. అంటే ఇట్లా అనేకమైనటువంటి కులాలు, డక్కల కులం, మాదిగల ఒక చరిత్ర అని చెప్పేటువంటి డక్కల కులం, రెల్లి కులాలు, అనేకమైనటువంటి కులాలు ఉన్నాయి. అంటే మాదిగ జాతి ఒక తన ఒక్కడి కోసమే కాదు, సమాజంలో అన్ని వర్గాల కోసం చెప్పునిచ్చింది, డప్పునిచ్చింది. ఇవాళ మా డప్పు కూడా కాఫీ కొట్టే పరిస్థితి అయింది. మా చెప్పును కూడా మా కాఫీ కొట్టారు. చెప్పులు అనేవాళ్ళు మమ్మల్ని కించపరచడానికి చెప్పులు కుట్టే వాళ్ళు మాదిగలని అంటారు, కానీ ఆ చెప్పుల వ్యాపారంలో మాత్రం అగ్రవర్ణాలు ఉంటారు. ఉన్నత వర్గాలు చేస్తున్నారు కదా, అన్ని వర్గాల వాళ్ళు చేస్తున్నారు, అంటే వాళ్ళని తప్పు పట్టట్లే. మరి డప్పు కొట్టేది మాదిగలు అంటారు. ఇలా మాదిగలకే డప్పు కరువు అయింది, కానీ ఆ డప్పుని అందరూ అన్ని రకాలుగా యూజ్ చేసుకుంటా ఉన్నారు. అంటే సమాజంలో ఎటు చూసినా ఈ దేశంలో అన్ని వర్గాల కోసం, అందరి వ్యక్తుల కోసం. ఒకప్పుడు ఇవాళ మీకు మీరు కూడా బృహస్పతి అన్న, మీరు కూడా జర్నలిస్టులు జర్నలిస్ట్ కాదా ఉన్నారు. మీరు సామాజికంగా మీరు ఎంతో కొంత సమాజానికి సేవ చేయాలనే ఒక దృక్పథం మీలో నా నాకు కనిపిస్తూ ఉంటుంది, ఒక తపన మీలో కనిపిస్తూ ఉంటుంది. చాలామంది మాకు ఈ పినపాక మండలంలో, పినపాక నియోజకవర్గంలో విలేకరు మిత్రులు ఉండవచ్చు, కానీ మా జాతికి ఎంఆర్పిఎస్ ఉద్యమం ఏ కార్యక్రమం వచ్చినా ఆ కార్యక్రమం మిగతా ఛానల్స్లో వస్తుందో రాదో తెలియదు, మిగతా పేపర్లు వస్తుందో రాదో, కానీ మీ పేపర్లో మాత్రం ఖచ్చితంగా వస్తుంది. దయచేసి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మిమ్మల్ని పొగడాలనే ఉద్దేశం కాదు.
ఇది ఎంఆర్ ఇది ఎంఆర్పిఎస్ సంబంధించింది కాదు.
సో కాబట్టి ఇది ఎంఆర్పిఎస్ మీటింగ్ కాదు, కానీ కానీ చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తాను.
అది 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 ఓన్లీ ఓన్లీ మీ జాతి గురించి, మీ జాతి ఆత్మగౌరవం గురించి మాట్లాడండి.
కాబట్టి
అసలు దీంట్లో ఎంఆర్పిఎస్ అనే లక్షణం కానీ మిగతా ఎటువంటి విమర్శలు కానీ రావు.
ఎస్ ఎస్ ఓకే.
మీ మీ జాతి ఏంటి, మీ జాతి గొప్పతనం ఏంటి వరకే మా చెప్పండి. మిగతా ఇక్కడ
ఇప్పుడు విలేకరుగా ఓకే అదే చెప్తున్నా. ఇప్పుడు విలేకరుగా ఉన్నారు, విలేకరుగా ఉన్నారు, విలేకరులు ఉన్నారు దేశం.
విలేకరు విలేకరు అంటున్నారు. ఇప్పుడు మీరు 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 విలేకరు అంటున్నారు. నేను విలేకరుగా నేను చెప్పేది ఏంటంటే, నేను తొలి విలేకరు కూడా మాదిగే అంట. నేను ఎందుకు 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 చెప్తున్నా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పటికి కూడా గ్రామాలలో, ఇప్పటికీ గ్రామాల్లో మా పేపర్ కంటే కూడా ఇప్పటికి నేను నా ఊహ తెలిసిన తర్వాత డబ్బు కొట్టకుండా ఇప్పటికి తిరుగుతారు మీ జాతి నుంచి.
దాని గురించి దాని కూడా చెప్తా ఉన్నా అన్నా అన్నా అన్నా
నాకు తెలుసు, నా సోదరులు, మీ జాతి సోదరులు, నా సోదరులు కూడా, ఓకేనా?
ఏ కార్యక్రమం వచ్చింది? ఓకే, వెరీ గుడ్. అవును అవునన్నా, అవును అవును
అంటే ఆ సోదరులు ఇప్పటికి కూడా తిరుగుతాను. ఇప్పటికి గ్రామ పంచాయతీలో డబ్బుకు వస్తేనే జనాలు ఏం జరిగిందని రోడ్ల మీకు చూస్తాం, కానీ ఒక వెహికల్ వ్యాన్ పోయి చూడం.
అవును అవును.
అంటే ఆ డబ్బుకున్న ప్రాధాన్యత అది. అసలు ఈ విలేకరి రంగంలో మొదటి విలేకరి మీరు గుర్తింపు పొందారు, దాని చరిత్ర ఏంటి చెప్పండి.
మా కృష్ణన్న కూడా చెప్తా ఉంటారు. మా కృష్ణమాదిగ గారు పదే పదో మొన్న లక్ష డప్పులు, వేల గొంతులు లక్ష డప్పులు అనే ఒక కార్యక్రమం పెట్టినప్పుడు మీరు కూడా వచ్చారు అక్కడ మా మా ప్రోగ్రాం కాడి దగ్గరికి. అన్న ఏమంటాడంటే డప్పు మా ఆత్మగౌరవం. ఎందుకనంటే మేము అన్ని వర్గాల వాళ్ళకి డప్పు కొట్టాము. ఒక వ్యక్తికి ఆనందం వచ్చినా, బాధ వేసినా, ఆ ఆ గ్రామంలో ఆ ఇంట్లో ఏదన్నా చెడు జరిగినా, ఆ ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగినా కూడా మా డప్పుతోనే మరి ఇవాళ సమాజంలో మా డప్పు అనే దానితోనే వాళ్ళకి ఆనందం ఇచ్చేటువంటి కార్యక్రమాలు చేసినాం. కాబట్టి ఒక్క వ్యక్తికే కాకుండా ఇవాళ ఒక ఒక దళితులల్లా మాదిగ సమాజం అనేది అందరూ బాగుండాలని కోరుకునేటువంటి సమాజం. మేము మేము మీ అరికాలకు చెప్పునిచ్చాము, మీ ఆనందం కోసం డప్పును కొట్టాము, ప్రజలకు తెలియటం కోసం మాకు విలేకరయ్యాడు. ఎక్కడైతే సచ్చిన జంతువు ఉన్నదో దాన్ని రసాయన పదార్థాలు కనిపెట్టి అక్కడ నుంచి సైంటిస్ట్ అయ్యాడు. వ్యవసాయ ఉత్పత్తులు ఇచ్చాము.
వెంకటేశ్వర్లు గారు, మాదిగలు ఆత్మగౌరవంతో ఉండటానికి ప్రధాన కారణం ఏంటి? ఇప్పటిదాకా మీరు చెప్పినారు ఏంటి, కుండ మేమే చేసినాం, బట్టలు మేమే చేసినాం, పెట్టెలు మేమే చేసినాం, మొదటి జర్నలిస్ట్ మేమే చెప్పినారు. అసలు ఆత్మగౌరవం కారణం ఏంటి? ఆత్మగౌరవం కాపాడుకోవడం మీరు చేసే ప్రత్యామ్నాయంగా ఏం చేస్తున్నారు ఆత్మగౌరవం కోసం?
ఇప్పుడు ఏది చేయనటువంటి వాళ్ళకు ఆత్మగౌరవం ఉంటుంది, చేసే వాళ్ళకి ఆత్మగౌరవం ఉంటుంది, చూసే వాళ్ళకి ఆత్మగౌరవం ఉంటుంది. కానీ ఈ సమాజంలో మేము అనేకమైనటువంటి ఉత్పత్తులు ఇందాక చెప్పినట్టుగా ఈ దేశంలో తొలి సైంటిస్టు మాదిగలే. తొలి విలేకరు మాదిగే. ఒక మనిషికి సహాయపడింది కూడా వ్యవసాయ ఉత్పత్తులు. వ్యవసాయ ఉత్పత్తులు అంటే ఎద్దును కట్టేసే నాగలి దగ్గరకు ఉండేటువంటి తాడుల కానుంచి, మరి వాటికి మెడకేసే పట్టెల కానుండి, అంటే ప్రతి సమాజంలో జై జవాన్ జై కిసాన్ అన్నట్టుగానే ఇవాళ రైతును నడిపించాం. ఆనాడు వ్యవసాయ ఉత్పత్తులకి అనుసంధానం అయినటువంటి మాదిగలటువంటి చర్మ నుండి తీసినటువంటి మరి ఆ పట్టెలు అలా అలాంటివి కూడా మేము ఆత్మగౌరవంగానే భావిస్తాం మేము. కాబట్టి డప్పును తయారు చేసాం మేము, నాదాన్ని కనిపెట్టాం, మా ఆత్మగౌరవం, డప్పు మా ఆత్మగౌరవం. కాబట్టి అన్ని ఎన్నో కార్యక్రమాలు చేశాం కాబట్టి అది మా ఆత్మగౌరవంగా భావిస్తాం.
రెండోదండి, ఎక్కువగా మాదిగ జాతి మీద ఎక్కువగా మనం పాటలు వింటూ ఉంటాం. ఒకటి రెండు పాటలు మా ప్రేక్షకుల ముందుగా మీరు తీసుకురాగలుగుతారా?
అన్న మేము మళ్ళీ చెప్తా ఉన్నా, ఇవాళ దేశంలో కోట్లాది మంది దేవతలు, ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారని చరిత్రలు చెప్తా ఉన్నాయి. ఈ సమాజంలో మీ ఆత్మగౌరవంతో కానీ గౌరవంగా బ్రతుకుతున్నామంటే ఆనాడు అంబేద్కరు, ఈనాడు అభినవ అంబేద్కర్ అనబడే కృష్ణమాదిగ గారు. మాకు ఆయనకు మించినటువంటి వ్యక్తులు కానీ, ఆయన మించినటువంటి నాయకుడు కానీ ఈ దేశంలో పుట్టడు బహుశా. ఎందుకంటే వారు అనేకమైనటువంటి ఉద్యమాలు చేశారు. వారి కోసం, అన్నగారి అమ్మగారి కోసం, ఆ కృష్ణమాదిగ గారికి జన్మనిచ్చినటువంటి తల్లి గారికి అందులో ఒక వర్డ్ ఉంటుంది కాబట్టి నేను, మీరు అడిగారు కాబట్టి చిన్న పాట రూపంలో తెలియజేస్తా ఉన్నా.
తెలియజేయండి.
అనగారిన జాతిని అక్కున చేర్చి అండగా నిలిసిన ఓ మంద కృష్ణ మాదిగన్నా, కులం పేరు చెపితే కూర్చుండనివ్వరని మరుగుదాచి నీ పేరులో నా కులం పెట్టుకున్నా మందకృష్ణ మాదిగన్నా వందనాలు చేకొనుమయ్యా, మాదిగన్నలిచ్చే మహావి వందనాలు చేకొనుమయ్యా. జాంబవంతుడు పుట్టిన గడ్డన జన్మించినవన్నా, ఆ వారసత్వమున మాదిగ దండోర మ్రోగించినవన్నా, జాంబవంతుడు పుట్టిన గడ్డన జన్మించినవన్నా, ఆ వారసత్వమున మాదిగ దండోర మ్రోగించినవన్నా, జాతి జీవమై దళిత సింహమై మ్రోగించినవన్నా, మందకృష్ణ మాదిగన్నా నీకు వందనాలు వందనాలు, నిన్ను గన్నా చల్లని తల్లికి పాదాభివందనాలు, మందకృష్ణ మాదిగన్నా నీకు వందనాలు వందనాలు, నిన్ను గన్నా చల్లని తల్లికి పాదాభివందనాలు. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా. ఎందుకంటే ఆ అన్నగారి తల్లే లేకపోతే అన్నగారి ఈ భూమి మీదకి వచ్చేవాడు కాదు. ఆ మహానుభావుడు అనే వ్యక్తి రాకపోతే ఇవాళ ఈ వెంకటేశ్వర లాంటి వాళ్ళు లక్షలాది మంది ఎంఆర్పిఎస్ సైన్యము, అంబేద్కర్ వాదులు పుట్టేవాళ్ళు కాదు. కాబట్టి ఆయనే మాకు దేవుడు. జై భీమ్.
ఇప్పుడు మాదిగ జాతి యొక్క గొప్పతనాన్ని, అలాగే చివరిలో మందకృష్ణ మాదిగ గారి మీద కూడా ఒక పాటను పాడి వివరించడం జరిగింది. ఇంతటితో ఈ యొక్క ఇంటర్వ్యూ ముగిస్తున్నాం. అలాగే ఇంటర్వ్యూలు ఇంకెవరైనా సరే మీ గ్రామాల్లో సమస్యల మీద మాట్లాడాలనుకున్నా, అలాగే మీ మీ జాతుల్లో గొప్పతనాన్ని తెలియజేయాలనుకున్నా ఉచితంగానే ఇంటర్వ్యూలు మేము అందజేస్తున్నాం. మీరు మా ఫోన్ నెంబర్ నోట్ చేసుకొని మాకు కాల్ చేయండి. మా ఎస్బీ స్టూడియో ఏడుల బయ్యారం, పినపాక మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మేము ఇంటర్వ్యూలు చేస్తున్నాం. మీరు వచ్చి ఇంటర్వ్యూలు చేయండి, ఉచితంగా ఇంటర్వ్యూ చేస్తున్నాం. మా phone number double nine one double two one two seven two seven. అలాగే ఇంకొక number nine three nine zero three triple eight three two. అలాగే ఈ సహకారం అందించిన మా రిపోర్టర్ సంతోష్ గారికి కూడా మనస్ఫూర్తిగా శుభాభినందనలు తెలియజేస్తున్నాం. Thank you.